గైస్, సీఎం కేసీఆర్ వచ్చిందంటే స్టేడియంకి వచ్చిన. వీడికి వచ్చి చూస్తే బిస్కెట్ అయింది. జ్యోతక్క, నీ ఫీలింగ్ ఏంది? నీ ఫీలింగ్ ఏంది?
నా ఫీలింగ్ ఏం లేదు.
నిరాశ.
చూడలేదన్న ఆనందంలో, చూడలేదన్న ఆనందంలో.
కేసీఆర్ని చూడలేదని ఆనందం అంటే ఇవకి. నీ ఫీలింగ్ ఏంది శ్రీలక్ష్మక్క?
అయ్యో, మిస్ అయ్యామనేసి బాధ.
అయ్యో, నేను మా మామని మిస్ అయినా, కలుద్దాం చూద్దామని వచ్చా. ఆఫీస్ అయిపోయినా ఓపిక లేకపోయినా వచ్చా. గ్రౌండ్ ఎట్లుందో మీకు చూపిస్తా చూడండి.
అరే పాప.
జ్యోతక్క, ఒకసారి ట్రై చేయి జ్యోతక్క. గుంజు గుంజు. ఏడిపోతున్నాం జ్యోతక్క రోడ్ల పంటి?
రోడ్ల తిద్దామని.
బుద్ధులే, ఆడపిల్లలు ఎవరైనా రోడ్ల మీద తిరుగుతారా?
తిరగొచ్చు, ఇలా ఇలా తిరగొచ్చు.
ఆ? ఎందుకు, మీ కేసీఆర్ తాత వచ్చిందనా?
మా కేసీఆర్ తాత వచ్చింది.
మా కేసీఆర్ మామని చూడ్డానికి వస్తురా? కేసీఆర్ ని చూడ్డానికి తరలి వస్తున్న జనాలు వాళ్ళు ఎవరో కాదు, శ్రీలక్ష్మక్క, జ్యోతక్క అండ్ నేను.
నువ్వంటే?
నేను అంటే సాయి.
అది.
ఆ?
బాదం పాలు.
ఎందుకు కలిసిపోయాను మా కేసీఆర్ మీటింగ్కి పోయి? ఆ? రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పా, బాయ్ చెప్పా.
Bye bye.
Bye bye.